Jagananna Vidya Deevena, Jagananna Vasathi Deevena, Amma Odi పథకాలు ఇవన్నీ కూడా ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ గా వాళ్ళు పేర్కొంటున్నారు. ఇవన్నీ కూడా ఎడ్యుకేషన్ రిఫార్మ్సా, లేకపోతే అవి ప్రజలకి ఎలా వెళ్తున్నాయి? దాంట్లో ఏమైనా లోపాలు ఉన్నాయా, లేకపోతే నిజంగా లాభదాయకంగానే ఉన్నాయా చదువుకునే పిల్లలందరూ కూడా?
చదువుకునే పిల్లలకి లాభం లేదు, కానీ పేరెంట్స్కి మాత్రం ఒక చిన్న కన్ఫ్యూజన్ ఏంటంటే గవర్నమెంట్ స్కూల్కి పంపించాలా, ప్రైవేట్ స్కూల్కి పంపించాలా? నువ్వు నిజంగా ఎడ్యుకేషన్ని పర్సంటేజ్ పెంచాలి అనుకున్నప్పుడు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వు, దానికి అమ్మఒడి స్కీమ్ ఎందుకు? ఎవరికైతే ఇంటి దగ్గర నుండి వెళ్ళి కాలేజీకి వెళ్ళి చదువుకోలేని పిల్లలు ఉన్నారో వాళ్ళకి నువ్వు వసతి గృహం ఇస్తున్నావు, it's absolutely good, అది మంచి పని. నువ్వు ఇస్తున్నావు, అవి ఉపయోగపడుతున్నాయి. అమ్మఒడి అన్న పథకానికి నువ్వు వేరే స్కూల్స్ కన్స్ట్రక్ట్ చేసి గవర్నమెంట్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి అమ్మఒడి స్కీమ్ని ఇంప్లిమెంటేషన్ చేయకుండా ఉండడమే బెటర్. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్స్ వల్ల నీకు ఉపయోగం కానీ బయట ప్రజలకు ఎటువంటి ఉపయోగం ఉండదు. నువ్వు క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి అనుకున్నప్పుడు స్కూల్స్ పెంచు, క్వాలిఫైడ్ టీచర్స్ని డిఎస్సీలు వేసి పోస్టింగ్ ఇవ్వు,
ఆ కార్పొరేట్ స్కూల్, ప్రైవేట్ స్కూల్లోకి ఇచ్చే డబ్బులు ఏంటో గవర్నమెంట్ స్కూల్లోకి పెట్టి ఇంకా డెవలప్ చేసుకోమని అంటారు.
అంతే అంతే కదా. ఆబ్వియస్లీ గవర్నమెంట్ స్కూల్స్ పెరిగితే ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, గవర్నమెంట్ సర్వర్ సెక్టర్స్ ఎక్కువ అవుతాయి, అంతే కదా. దాని మీద ఓన్లీ స్కూల్ పెడితే టీచర్సే కాదు కదమ్మా, non teaching staff, teaching staff, DEO, MEO వీళ్ళందరూ చాలా మంది ఎక్కువ అవ్వాలి కదా. గవర్నమెంట్ పబ్లిక్ servants
జాబ్స్ వస్తాయి, at the same time ఏంటంటే ఆ ఏరియాస్ కూడా డెవలప్ అవుతా ఉంటాయి.
డెవలప్ అవుతాయి, అంతే కదా. నువ్వు ప్రైవేట్ స్కూల్స్ లో అమ్మఒడి ఇవ్వడం వల్ల ఏంటి ఉపయోగం? ఏమీ లేదు.
అది చెప్తేనే కదా మరి జనాలు ఓటేసింది. మరి ఇప్పుడు కొత్తగా అలా చెప్తే ఎలా అంటారు?
అంటే ఓటేయడం అంటే జగన్ యొక్క వ్యూ ఏంటంటే ఓన్లీ ఓట్ బ్యాంక్ మాత్రమే. అమ్మకి డబ్బులు పడితే లేడీస్ అందరు ఓట్లు నాకే పడతాయి, స్కీమ్ తప్ప అది ఎడ్యుకేషన్ పర్సంటేజ్ పెంచుదామన్న థాట్ అయితే మాత్రం అతని కాదు. అతని మైండ్ సెట్ తెలిసిన వాళ్ళు ఎవరు కూడా అది అనుకోరు,
ఎక్కడికాడ సెట్ చేశారంటారు.
అంతే కదా మరి.
ఆడవాళ్ళందరూ కూడా అమ్మఒడి వేసేస్తే అమ్మఒడి సంబంధించి
అంతే. ఆడవాళ్ళకి 45+ దాటిన వాళ్ళకి అందరికీ కూడా పథకాలు ఉన్నాయి చూసావా, అమౌంట్ వేస్తున్నారు అవన్నీ.
చేయూత, కాపు నేస్తం లాంటివి.
అవన్నీ కూడా ఏంటంటే ఓన్లీ ఓట్ బ్యాంక్ ని ఫిల్ చేసుకోవడానికి మాత్రమే తప్ప ఎడ్యుకేషన్ పెంచుదామనో, నిజంగా వాళ్ళకి సంవత్సరానికి ఒక 18,000 15,000 వేసేసి వాళ్ళని ఏదో సెటిల్ చేద్దామనో అన్న థాట్ అయితే కాదు. ప్రతి సడన్ గా ఇప్పుడు 2-3 మంత్స్ డబ్బులు పంచినంత మాత్రాన ఏం అవ్వదు, ఓటు రాదు. ఫస్ట్ నుంచి ఎప్పటి నుంచి అయితే ఎలక్షన్ గెలిచాడో అప్పటి నుంచి వేసుకుంటూ వస్తే ఓట్ బ్యాంక్ ఎప్పుడు స్ట్రాంగ్ గా ఉంటది అన్న ఫీలింగ్ అతను.
అంటే ఈ 5 ఏళ్ల కాలంలో వేయలేదా?
చాలా
ఇప్పుడు లాస్ట్ 1 ఇయర్ వేస్తున్నారా మీ దృష్టిలో ఈ పథకాలన్నీ కూడా?
ఏంటి నేను అంటుంది అదే. ఇప్పుడు ఈ 2-3 మంత్స్ లో అమౌంట్ పంచాడు అనుకో, నాకు ఓటేయండి అని ఎవరికి గుర్తుండవు. అందరితో పాటు నలుగురితో నారాయణ ఫస్ట్ నుంచి డబ్బులు వేసుకుంటూ వచ్చాడు కాబట్టి పథకాల పేరుతో జనానికి బాగా గుర్తుండిపోయింది. కొన్ని ఓటు బ్యాంక్ ని కదిలించలేవు. నేను అడ్వైజ్ అనుకోండి, నేను అంత చెప్పేంత దాని కాదు, Janasena కైనా TDP కైనా నేను ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో కొన్ని జగన్ కి ఓట్లు ఉన్నాయి, వాటిని మనం కదపలేము.
అవును.
For example pension, Amma Vodi scheme, ఇలాంటి వాళ్ళకి ఏంటంటే మా పిల్లలకి ఇచ్చారు, మాకు పెద్ద కొడుకులాగా ప్రతి నెల డబ్బులు ఇస్తున్నాడు అన్న కన్సర్న్ లోనే ఉన్నారు తప్ప మన దగ్గర నుంచి వెళ్ళేవి ఏంటి అన్నది వాళ్ళకి తెలియదు.
ముసలి వాళ్ళకి ఎవరికైనా సరే నెలకి 2000 రూపాయలు 2200 వస్తుంటే మేము ఇంటి రెంట్ కట్టుకోవచ్చు, కరెంటు బిల్లు కట్టుకోవచ్చు. కరెంటు బిల్లు ఎస్సీ ఎస్సీకి 200 యూనిట్లు దాటితే తప్ప మీరు బిల్లు కట్టక్కర్లేదు అని హామీ ఇచ్చారు. కానీ అది ఎక్కడైనా ఇంప్లిమెంటేషన్ ఉందా?
అవును, ఇచ్చారు. జరగట్లేదు అంటారా?
పాపం వాళ్ళు ఏసీలు పెట్టేసుకున్నారు వీళ్ళు కట్టేస్తాడని. ఏంటి కట్టేది? ఏమీ లేదు అక్కడ.
ఏసీలు పెట్టేసుకుంటే ఎలా కడతారండి?
అదే నాన్న, ఏసీలు కట్టేసుకుంటే అంటే 200 యూనిట్ల వరకు ఆయన కడతాడు కదా, మిగతా మేము కట్టుకోవచ్చు కదా. ఆశ మధ్య మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ మనకి ఎలా ఉంటాయి, కొంచెం ఆయన కడతాడు, కొంచెం మనం కట్టుకోవచ్చు. ఈఎంఐలు ఎందుకు కట్టుకుంటాం మనం?
అదే,
అమ్మాయి ఆ నెల నెలా కొంచెం కట్టుకోవచ్చు అని ఆసరాతోనే కదా
అవును, అలానే అంటారు.
మరి, అంతే కదా.
ఇది ఇంజనీరింగ్ స్టూడెంట్స్ వీళ్ళందరూ కూడా విద్యా దీవెన అని చెప్పి పెట్టారు కదా.
అవును
గతంలో మనం చూసుకుంటే రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కాలేజ్, ఏ కాలేజ్ తీసుకున్నా కానీ 35,000 రూపాయలతోనే ఫీజు అప్పటితో అయిపోయేది.
అవును
చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏంటంటే ఈ 35,000 రూపాయలు కాక ఆ కాలేజ్ యొక్క పరిమితుల్ని బట్టి, లేకపోతే ఆ కాలేజీలో ఉన్న క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ని బట్టి రేట్లు పెంచడం జరిగింది, ఫీజుల రేట్లు.
అవును
అలా అప్పుడు 35,000 రూపాయలు మాత్రమే వచ్చినాయి. మిగతా డబ్బులు మొత్తం కూడా తల్లిదండ్రుల యొక్క జేబుల నుంచి కాలేజీలు పోతున్నాయి.
అవును
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి రూపాయి కూడా నేనే కడతాను, మీరు కాలేజీలో సీట్ సంపాదించండి చాలు, ఆడ లక్ష అయితే లక్ష, 2 లక్షలు అయితే 2 లక్షలు నేనే కడతానని చెప్పి అన్నారు. అది నిజంగానే కట్టారా? దఫాదఫాలుగా వేస్తున్నారు, 4 సార్లు వేస్తా అని చెప్పి అన్నారు. సెమిస్టర్ కి 2 టైమ్స్ వేస్తా అన్నారు. అలా ఒక ఇయర్కి వచ్చేసి 2 సెమిస్టర్స్ ఉంటాయి.
అవును
ఈ 2 సెమిస్టర్స్ 4 టైమ్స్ వేయాలి.
అవును.
బటన్లు అయితే నొక్కుతున్నారు కానీ డబ్బులు అయితే పడుతున్నాయి మరి జనాలకి?
ఫస్ట్ క్లారిటీ ఏంటంటే రాజశేఖర్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి ముగ్గురిని నువ్వు నన్ను క్వశ్చన్ అడిగావు కాబట్టి చెప్తున్నా, రాజశేఖర్ రెడ్డి గారు రూల్ చేసినట్టుగా వీళ్ళిద్దరు ఇంకా 4 జన్మలు ఎత్తినా కానీ రూల్ చేయలేరు. నేను ప్రౌడ్గా చెప్పుకున్నాను, నేను ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్లతో రాజశేఖర్ రెడ్డి గారు ఉన్న గవర్నమెంట్లో ఫ్రీగా చదువుకున్నాను. I'm educated people, I strongly believe that. నేను ఆయన దగ్గర గవర్నమెంట్లో నేను డిగ్రీ, ఎంఎస్సీ, ఎంఎడ్, బిఎడ్ చదువుకున్నానంటే ఆయన దయ వల్ల చదువుకున్నాను. ఆయన తిన్నంత తిన్నా జనానికి పెట్టాల్సినంత పెట్టాడు, అది ఒప్పుకోవాల్సిన నిజం. మనం చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇంజనీరింగ్ కాలేజీలు పుట్టగొడుగులు పుట్ట పుట్ట వెలిస్తే చూసావా అలా వెలిసిపోయింది.
అవును,
ఆయన ఏం చేశాడంటే ఇచ్చేసాడు, ఎవరికి పడితే వాళ్ళకి అటానమస్ చేసేసాడు అవన్నీ కాలేజెస్ కూడా
మనం వెళ్ళి కాలేజ్ పెడతా ఉన్నాం, మన దగ్గర కొద్ది డబ్బులు ఉంటే ఏమంటే శాంక్షన్ చేసేసారు.
శాంక్షన్ చేసేసారు. అలా వచ్చేసరికి ఏమైపోయింది అంటే ఎక్కడ పడితే అక్కడ కాలేజ్ ఉండేసరికి ఆయన డబ్బులు ఇవ్వలేకపోయాడు ఆ స్టేజ్లో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే సెమ్కి 2 టైమ్స్ ఇస్తానన్న వాళ్ళు ఇయర్కి 2 టైమ్స్ మాత్రమే అమౌంట్ క్రెడిట్ చేస్తున్నారు. లాస్ట్ టైం అయితే ఆయన ఇప్పుడు ప్రెసెంట్ 5 years నాకు తెలిసినంత వరకు 3.5 years amount ఇచ్చారు, 1.5 year amount ఇవ్వలేదు, ఇంకా రాలేదు.
ఇంకా పర్లేదా?
మొన్న ఆయన రీసెంట్ గా మార్చి 7వ తారీఖు ఏదో ఒక బటన్ నొక్కినట్టున్నారు, ఒక 2-3 ఛానల్స్ వాళ్ళు కూడా చెప్పారు చెక్ బౌన్స్ అయినట్టుగా ఈయన చెప్తాను అది బటన్ నొక్కారు కానీ దాంట్లో డబ్బులు లేవు, చెక్ కనుక బౌన్స్ అయితే ఎంత ఫ్రాడ్ అవుతుందో, ఈయన బటన్ నొక్కి డబ్బులు లేకపోతే కూడా అంతే
మళ్ళీ ఇంకో బటన్ నొక్కారు, చెక్ బౌన్స్ అయింది.
ఆయన ల్యాప్టాప్ లో చూపిస్తున్నారు కదా మొత్తం రిలీజ్ అవుతున్నట్టు, 20 కోట్లు, 30 కోట్లు, 40 కోట్లు.
ఏంటి సర్లే నాన్న, అలాంటి ఫోటోషాపింగ్ చాలా చేయగలం మనం కూడా. మొన్న మీటింగ్ పెట్టి మ్యాట్ వేసేసాడు కదా, గ్రీన్ మ్యాట్, అలానే చాలా చూపించవచ్చు మనం సిస్టమ్ చూపించి.
గ్రీన్ మ్యాట్ అంటారా? జనాలు రాలేదంటారా?
ఎక్కడొస్తారు ఊరుకో, ఎలా వస్తారు అసలు? అంత వేల మంది జనాలు వస్తే అసలు అక్కడ మొత్తం షేక్ అయిపోద్ది ల్యాండ్ అంతా. వాళ్ళు చెప్పే మాటలు. సరే వచ్చారు, డ్రోన్ వస్తే ఏమైంది, నీకు ఎందుకు అంత భయం? ఇప్పుడు నేను మాట్లాడతానని కెమెరా పెడితే భయపడితే అవుతుందా? ఏదైనా సరే ఎదుర్కోవాలి, అది ఏదైనా పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా
సిద్ధం అయితే ఒక అభూత కల్పన అంటారా?
అంతే కదా మరి.
మరి వీళ్ళది నిన్న ప్రజాగళం జరిగింది కదా, అక్కడ జనాలు వచ్చారంటారా?
వచ్చారు వచ్చారు వచ్చారు, జనాలు అయితే వచ్చారు.
వచ్చారా? నిజంగా వచ్చారంటారా?
అది మరి ఓట్ బ్యాంక్ దాకా వెళ్తుందా లేదా అనేది మనం వెయిట్ చేసుకోవచ్చు.
జనాలు ఎలా వచ్చారంటారు? నోటుకు వచ్చారా లేకపోతే మద్యం బాటిల్లోకి వచ్చారా?
మద్యం బాటిల్కి అయితే రాలేదని అనుకుంటున్నాను నేను. ఓటుకి ఆశించి వచ్చారు ఈసారి జనం అని నేనైతే అనుకుంటున్నాను.
ఓటుకు ఆశించి వచ్చారు.
ఓటుకి ఆశించి వచ్చారు.
ఏమో మరి వాళ్ళు ఫెయిల్ అయింది మీటింగ్, ప్రధానమంత్రి గారిని అగౌరవపరిచారని చెప్పి అంటున్నారు YSRCP పార్టీ వాళ్ళు.
అగౌరవపరిచారా? ఎక్కడ ఆయన అగౌరవపరచడం?
ఆయన మాట్లాడేటప్పుడు 3 సార్లు మైక్ కట్టయింది. ఆయన్నేమో మళ్ళీ పుష్పగుచ్చం ఇచ్చి సన్మానించమని అన్నారు. కాకపోతే అక్కడ యాక్చువల్ గా అదేం లేదు.
అది నీకెందుకయ్యా, నీ పార్టీ సంగతి నువ్వు చూసుకో. కాపులకు అంతమంది సీట్ ఇచ్చారు, ప్రధానమంత్రిని అవమానించారు, నీకెందుకు? నీ పార్టీ మిమ్మల్ని ఏమైనా అవమానించారా? పోనీ నీ పార్టీలో ఉన్న కాపు వాళ్ళని ఏమైనా అవమానించారా? నీకెందుకు అంత బాధ వచ్చేస్తుంది? ఏదో ఒక టాపిక్ కావాలి వాళ్ళకి మాట్లాడుకోవడానికి, అంతే. నిజంగా my heartfully చెప్తున్నాను నేను, ఈసారి గవర్నమెంట్ మారాలి అని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్నారు. ఏ గవర్నమెంట్ అయినా వచ్చినా సరే మనకేదైనా మంచి జరిగే గవర్నమెంట్ వస్తే we feel better and happy. అది మనకు కావాల్సింది.